ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో శుక్రవారం మూడో విడత మెగా 3.0 పేరెంట్స్ టీచర్ సమావేశం ఘనంగా నిర్వహింపబడింది. ఈ కార్యక్రమం రాష్ట్ర విద్యాశాఖ ఉన్నతాధికారుల ఆదేశాలకు అనుగుణంగా జరిగింది. కార్యక్రమాన్ని కురిచేడు మండల ప్రత్యేక అధికారి ఆర్డబ్ల్యూఎస్ ఎస్ఈడి బాలశంకర్రావు సమక్షంలో మండల అభివృద్ధి అధికారి సత్యప్రసాద్ అధ్యక్షతన నిర్వహించారు. ప్రత్యేక అధికారి మాట్లాడుతూ విద్యార్థులు చక్కగా చదువుకుని పాఠశాలకు మరియు తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చేలా ఉండాలన్నారు. ఎంపీడీఓ సత్యప్రసాద్ మాట్లాడుతూ మండలంలోని అన్ని పాఠశాలల్లో విద్యార్థులకు త్రాగునీరు, పరిసరాల పరిశుభ్రతకు పర్యవేక్షిస్తాము. తల్లిదండ్రులు పిల్లల ప్రవర్తన గమనించి వారికి మంచి బుద్ధులు నేర్పాలని సూచించారు. ఈ సమావేశం విద్యార్థుల తల్లిదండ్రుల మధ్య సమన్వయాన్ని పెంచి పాఠశాల ప్రగతికి మద్దతు కలిగించి ఘన కార్యక్రమంగా నిలిచింది. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొని విద్యార్థుల అభివృద్ధికి మరియు పాఠశాల పరిపాలనపై సానుకూల చర్చలు నిర్వహించారు.